నమస్తే, నేను మీ ఎంవి నాయుడు. ఈరోజు vizianagaram ప్రధాన అంశం చూస్తే గుట్టలే హద్దు, కట్టలేక రద్దు. ఈ చిత్రాల్లో కనిపిస్తున్నవి భూములకు సంబంధించిన హద్దురాలు అనుకుంటే పొరబడినట్లే. గత ప్రభుత్వ హయాంలో vizianagaram మండలం కొండకరకంలోని కొండలు గుట్టల్లో కేటాయించిన ఇళ్ల స్థలాలు నగరపాలిక పరిధిలోని 2890 మందికి పేదలకు ఇక్కడ పట్టాలు ఇచ్చారు. దూరం భారం కావడం, కొండల్లో ఇవ్వడంతో లబ్ధిదారులు ఎవరూ ముందుకు రాలేదు. ఈ క్రమంలో గృహ నిర్మాణ సంస్థ ఉద్యోగులతో ఒత్తిడి చేయించారు. స్థలాలు వెనక్కి తీసుకుంటామని బెదిరించడంతో కొందరు నిర్మాణాలు ప్రారంభించారు. సామగ్రి తీసుకెళ్లలేక, సకాలంలో బిల్లులు అందక వారు సైతం వెంటనే ఆపేశారు. చదును చేసేందుకు కూడా వీలు లేదని పలువురు వాపోతూ ఉన్నారు. దీంతో రద్దు చేయాలని కోరుతూ ఉన్నారు. దీనిపై గృహ నిర్మాణ సంస్థ డిఈ రంగారావుని వివరణ కోరగా ఇలాంటి స్థలాన్ని గుర్తించి ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తామని, అవసరమైతే రద్దు చేసి మరో చోట మంజూరయ్యేలా చూస్తామని చెప్పారు. అయితే ఈ భూములు చూస్తూ ఉంటే ఏదో సరిహద్దులో ఇక్కడ రాళ్ళు చూస్తూ ఉంటే ఎక్కడ సరిహద్దుల్లోని యొక్క రాళ్ళు పాకుతూ ఉంటారు అవి అనుకుంటే పక్కా పొరపాటే. ఇవి చూస్తూ ఉంటే ఇవి పట్టాలు ఇచ్చిన ఇల్లు స్థలాలు. ఇది vizianagaramలోని వైనం. గత ప్రభుత్వంలో అయితే మాత్రము ఇక్కడ ఇల్లు పట్టాలు అయితే మాత్రం లబ్ధిదారులకు ఇవ్వడం జరిగింది. అయితే కొండల్లో గుట్టల్లో ఇచ్చారు. కనీసం చదును చేసుకునే పరిస్థితి కూడా అక్కడ లేదు. ఇప్పుడు అక్కడ నివసించాలన్నా కొంతవరకు నిర్మాణం జరిగింది. సకాలంలో బిల్లులు కూడా ఇవ్వలేకపోవడంతో ఎవరు ముందులకు రావడం లేదు. అయినా అక్కడ సరుకులు తీసుకుని వెళ్ళాలన్నా, మార్గ మధ్యంలో ఉండాలన్నా సరే కొండల్లో గట్టుల్లో ఎలా ఉండేది అనేది ఇక్కడ లబ్ధిదారులందరూ కూడా చాలా ఇబ్బంది పడుతున్న వైనం మీద కనిపిస్తూ ఉంది. అయితే గత పాలకులు అయితే మాత్రము ఇది ఎందుకు ఈ విధంగా చేశారంటే అధికారులు కూడా ఏ భూమి అక్కడ లబ్ధిదారులకు ప్రజలు నివసించే స్థలము ఏ విధంగా ఉండాలని కనీసం వైనం కూడా ఎందుకు ఇవ్వలేకపోయారు అనేది కూడా ఎవరికి కూడా అర్థం కాని పరిస్థితి. ఇప్పుడు చూస్తూ ఉంటే కనీసం ఈ పరిస్థితి ఇక్కడ కొండల్లో గుట్టల్లో అయితే మేము ఎలా ఉండేది, ఇక్కడ రాళ్ళు పాతారు అనుకుంటే భూములు అనుకుంటే పొరపాటే. ఇక్కడ ఇల్లు స్థలాలకు కనీసం ఇక్కడ రాళ్ళు బండరాళ్ళతో ఉంటే కనీసం చదును చేసే పరిస్థితి అయితే ఇక్కడ కనిపించడం లేదు. ఇప్పుడు కట్టలేక ఇక్కడ చాలా లబోదిబో అంటున్నారు. చిన్న వేల లక్షల కోట్ల రూపాయలతో ఎన్ని రూపాయలు ప్రభుత్వం నుంచి గత ప్రభుత్వంలో అయితే మాత్రం ఇవ్వడం జరిగింది. కానీ చాలా చాలా వరకు అయితే మాత్రం ఇలాగే ఇబ్బంది పడుతున్న పరిస్థితి కూడా మనం చూస్తూ ఉన్నాం. బొబ్బిలి ప్రధాన అంశం ఒకసారి చూద్దాం. సుస్వరాలు కలపలేను, వీణ తయారీకి పనస కొరత అంటూ ఒకప్పటి అమెరికా అధ్యక్షుడు బిల్ క్లింటన్ బొబ్బిలి వీణను పొగిడారు. 7 ఏళ్ల క్రితం భౌగోళిక గుర్తింపు వచ్చింది. 2 ఏళ్ల కిందట ఢిల్లీలో జరిగిన G20 సదస్సు, విశాఖలో నిర్వహించిన గ్లోబల్ సమ్మిట్లో వీణ రాగాల శ్రోతలను ఆకట్టుకున్నాయి. ఒకే జిల్లా ఒకే వస్తువు కింద దీనికి గుర్తింపు వచ్చింది. ఇటీవల ఉగాది రోజున వీణ కళాకారుడు సర్వసిద్ధి సూర్యప్రకాశరావు రాష్ట్ర ప్రభుత్వ ప్రత్యేక అవార్డును కూడా అందుకున్నారు. ఇలా చూస్తే బొబ్బిలి వీణది తరగని చరిత్ర, కానీ వీటి తయారీ జటిలంగా మారింది. ముడిసరుకు కొరత తీర్చాలని కళాకారులు కోరుతూ ఉన్నారు. అయితే ఉపాధి హామీ పథకంలో పనస చెట్లు పెంచుతామని కూటమి ప్రభుత్వం ప్రకటించింది. కానీ చెట్టు పెరిగేందుకు సుమారు 20 ఏళ్లు పడుతుంది. ప్రస్తుతానికి పొరుగు రాష్ట్రాల నుంచి కొనుగోలు చేసి రాయితీపై అందజేస్తే బాగుంటుందని కలప డిపో ఏర్పాటు చేయాలని కళాకారులు కోరుతూ ఉన్నారు. అయితే దళారుల వద్ద 800 రూపాయల నుంచి 1000 వరకు కొనుగోలు చేస్తున్నట్లు తెలిపారు. ఒక పెద్ద వీణ తయారీకి 10 అడుగుల కలప అవసరమని ఇక్కడ తెలుస్తూ ఉంది. అయితే వీణల తయారీ సంఖ్య పెరుగుతూ ఉంది. ఆర్డర్లు వస్తున్న ముడి సరుకు కొరతతో సకాలంలో ఇవ్వలేకపోతున్నాం. ఇటీవలే హస్తకళ అభివృద్ధి సంస్థ సమస్యల అధ్యయనం చేసి ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లడం, పనస చెట్లు పెంచుతామని చెబుతూ ఉన్నారు. దీన్ని ముందుకు ప్రత్యామ్నాయంగా కలపని రాయితీపై అందచేయాలని ఇక్కడ కోరుతూ ఉన్నారు కళాకారులు. అయితే స్థానిక ఎమ్మెల్యే బొబ్బిలి వీణ చరిత్ర నేపథ్యం, కళాకారుల సమస్యలు అసెంబ్లీలో ప్రస్తావించారు. కలప కొరత తీర్చడానికి ప్రత్యామ్నాయ మార్గాలు చూడాలని కోరాం. అవసరమైతే మళ్ళీ ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్తారని, ఇబ్బందులు రాకుండా చర్యలు తీసుకుంటామని స్థానిక ఎమ్మెల్యే బేబీనాని చెప్పారు. అయితే ఇక్కడ ప్రధానంగా చూస్తూ ఉన్నాం, బొబ్బిలి చరిత్ర అనగానే వీణ కూడా గుర్తుకు వస్తూ ఉంటుంది. అలాంటిది ఇక్కడ కలప కొరతగా ఉంది. దీంట్లో ప్రధానంగా పనస అయితే మాత్రమే వీనికి సరైన దీని యొక్క తయారీకి అయితే ఉపయోగపడుతూ ఉంటుంది. అయితే ఇక్కడ పనస కలప అనేది లేకపోవడంతో ఇతర రాష్ట్రాల నుండి తీసుకొని రావడం జరుగుతూ ఉంది. కనీసం 20 ఏళ్ళు పడుతుంది మళ్ళీ అది వృద్ధులకు రావడానికి. అంతవరకు కూడా ప్రత్యామ్నాయం కావాలని ఇక్కడ కళాకారులు అయితే చెప్తున్నట్టుగా మనకు తెలుస్తూ ఉంది. అయితే దానికి సంబంధించిన ముడి సరుకులు అయితే మాత్రం లేక చాలా ఇబ్బంది పడుతూ ఉన్నట్టుగా తయారీలో కళాకారులు కూడా మనం చూస్తూ ఉన్నాం. అలాగే vizianagaramలో ఒక ప్రధాన అంశం చూద్దాం. ఉపాధి హామీ పథకంలో జలవనరుల అభివృద్ధికి ప్రాధాన్యం ఇవ్వాలని కలెక్టర్ అంబేద్కర్ ఆదేశించారు. తొలి త్రైమాసికంలో చెరువులు, కాలువలు మరమ్మతులు, పూడిక తీతలు తదితర పనులు మాత్రమే జరగాలని స్పష్టం చేశారు. కలెక్టరేట్ ఆడిటోరియంలో బుధవారం ఎంపీడీఓలో జలవనరుల శాఖ ఇంజనీరింగ్ అధికారులతో సమావేశమయ్యారు. వచ్చే ఖరీఫ్లో 1.25 లక్షల హెక్టార్ల సాగునీరు అందించడానికి ప్రణాళిక రూపొందించాలన్నారు. జూలై, ఆగస్టు, సెప్టెంబర్లో ఉద్యాన పంటలు, పశుగ్రాసం, మొక్కల పెంపకం, వీణల తయారీకి పనస చెట్లు పెంపకం అక్టోబర్ నుంచి మార్చి వరకు రోడ్డు పనులు దృష్టి సారించాలని చెప్పారు. అయితే కలెక్టర్ అయితే మాత్రం మాట్లాడుతూ ఉన్నారు. దీనికి ఉపాధి హామీ పథకంలో జలవనరుల శాఖ అభివృద్ధి గురించి అయితే మాత్రము ఖచ్చితంగా తీసుకోవాలి. వస్తున్న ఖరీఫ్ సీజన్లో ఎక్కడ కూడా నీటి వనరులు, సాగునీరుకైతే మాత్రం ఇబ్బంది లేకుండా ఉపాధి హామీలో భాగంగా ప్రతి ఒక్కరు కూడా క్రియాశీలకంగా ఇక్కడ పాల్గొవాలి. దాని గురించి శ్రద్ధ తీసుకోవాలని కూడా అంబేద్కర్ దశ దిశ నిర్దేశం చేస్తున్నట్టుగా అధికారులకు మనకు తెలుస్తూ ఉంది. అలాగే ఒక గజపతిలో ప్రధాన అంశం చూద్దాం. సగం తగ్గిన దిగుబడి, కాపులేక కాయలేక పెట్టుబడి పోయినట్లే అంటూ మామిడికాయ చూద్దామంటే చెట్టుకు కనిపించడం లేదు, అంతగా ఉంది పరిస్థితి. గత ఏడాది ఎకరాకు 2 టన్నుల వరకు దిగుబడి రాగా ఈ ఏడాది సగమైన వస్తే గొప్ప అంటున్నారు రైతులు. పూత దశలో ప్రతికూల వాతావరణం వల్ల కాపు తగ్గినట్లు చెబుతూ ఉన్నారు. తోటలో 40 చెట్లు ఉంటే 10 నుంచి 15 చెట్లు మాత్రమే తక్కువగా కాసాయి. కనీస పెట్టుబడి కూడా రాని పరిస్థితి ఉందని రైతులు వాపోతూ ఉన్నారు. ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం, మామిడికాయ చూద్దామంటే చెట్టుకు కనిపించడం లేదు. ఖచ్చితంగా మమ్మల్ని ఆదుకోవాలి అంటూ రైతన్నలైతే మాత్రము ప్రభుత్వాన్ని కోరుతూ ఉన్నారు. అనుకూలమైన వాతావరణం సహకరించకపోవడంతో మామిడి పూతలోనే మొదటి దశలోనే మొత్తం కూడా పోయినట్టుగా ఇక్కడ తెలుస్తూ ఉంది. అలాగే ఇక్కడ బొబ్బిలి ప్రధాన అంశం ఒకసారి చూద్దాం. బొబ్బిలిపేట మార్పు ఖాయం. కలెక్టర్ అంబేద్కర్కు 20 మంది సభ్యుల సంతకాలతో కూడిన అవిశ్వాస ప్రతిని అందజేస్తున్న తెదేపా కౌన్సిలర్లు. బొబ్బిలి పురపాలకలో మెజార్టీ కౌన్సిల్ సభ్యుల బలం మాకే ఉంది. అధ్యక్షుడు సాబు వెంకట మురళీకృష్ణరావు వ్యవహార శైలి బాగోలేనందున అవిశ్వాస తీర్మానం పెడుతున్నాం, బల నిరూపణకు సిద్ధంగా ఉన్నాం అంటూ తెలుగుదేశం పార్టీ కౌన్సిలర్లు బుధవారం కలెక్టర్ అంబేద్కర్ 20 మంది సభ్యుల సంతకాలతో కూడిన ప్రతిని అందజేశారు. తెలుగుదేశం పట్టణ అధ్యక్షుడు councillor Rambarki Sarath, floor leader council Gembala Srinivasarao, మూడో వార్డు కౌన్సిలర్ బొత్స సురేష్తో పాటు పలువురు ప్రతిని అందించారు. అక్కడ ఉన్న మంత్రి కొండపల్లి శ్రీనివాసన్ కూడా కలిసి పరిస్థితిని వివరించారు. తమ సహకారం పూర్తి స్థాయిలో ఉంటుందని మంత్రి భరోసా ఇచ్చినట్లు సభ్యులు తెలిపారు. దీంతో పుర అధ్యక్షపేట మార్పు ఖాయమని తేలిపోయింది. ఈ మేరకు తమ బలాన్ని నిరూపించుకోవాలని అధికారులకు ప్రస్తుత పుర అధ్యక్షులకు నోటీసు అందింది. కొంత సమయం ఇస్తారు. ఆయన చేయలేకుంటే కలెక్టరే ఓ తేదీని ఖరారు చేసి ఎన్నిక నిర్వహిస్తారు. మెజార్టీ తెదేపాకే కౌన్సిల్ తెదేపా సంఖ్యాబలం 10 మంది కాగా వైకాపా నుంచి మరో 10 మంది కౌన్సిల్ మద్దతు ప్రకటించారు. అవిశ్వాసానికి మద్దతు సంతకాలు కూడా చేశారు. దీంతో సంఖ్యాబలం 20కి చేరింది. పురపాలకలో 31 వార్డులు సభ్యులు ఉండగా ఇందులో 21 వార్డు కౌన్సిలర్ మరిసెల రామారావు 3 ఏళ్ల కిందటే రాజీనామా చేసి భాజపాలో చేరిపోయారు. ప్రస్తుతం 30 మంది కౌన్సిలర్లు ఉన్నారు. తెదేపాకు 20 మంది మద్దతు ఉండగా ఎక్స్ అఫీషియల్ సభ్యులుగా ఎమ్మెల్యే బేబీనాయన ఉన్నారు. ఆయనతో ఓటుతో 21 చేరడంతో పురపేట తెదేపా పరం కానుంది. అయితే ఎప్పుడా ఈ ఒక్కడు ఇక్కడ తెరదించుతారని మనం ఇక్కడ చాలా రోజులు బట్టి చూస్తూనే ఉన్నాం. బొబ్బిలి రాజకీయం ఎప్పుడు కూడా ఒక కొత్తదనంగా కనిపిస్తూ ఉంటుంది. ఏ ఎన్నిక వచ్చినా సరే బొబ్బిలి యుద్ధమే తలపించేలా కనిపిస్తూ ఉంటుంది. అందులో తెలుగు రాష్ట్రాల్లో ప్రత్యేకంగా ఆంధ్రప్రదేశ్లో అయితే మాత్రము ఇక్కడ మొత్తం అన్ని స్థానాల కల్లా ప్రధానంగా బొబ్బిలికి అయితే మాత్రం మంత్రులే కావచ్చు, ముఖ్యమంత్రులు అవ్వచ్చు, ప్రతి ఒక్కరు కూడా తెలుగు ప్రజలు అవ్వచ్చు, బొబ్బిలికి ఈ యుద్ధం జరిగినట్టుగా ప్రతి ఒక్కరు కూడా జరుగుతూ ఉంటుంది. అలాగే ఏ ఎన్నిక వచ్చినా సరే యుద్ధంలాగానే జరుగుతూ ఉండడం అనేది ఇది చాలా వరకు మనకు తెలుస్తూనే ఉంటుంది. అయితే ఈ మున్సిపల్ చైర్మన్ పదవి అనేది ఎప్పటికీ తెరదించుతారా అనేది ఇప్పటి వరకు అయితే చాలా వరకు కూడా చాలా వరకు గందరగోళంగా గురైంది. దీనికైతే మాత్రం ఇక్కడికైతే మాత్రం క్లియర్గా తెలుస్తూ ఉంది. ఇక్కడ కలెక్టర్ కూడా ఇక్కడ కౌన్సిలర్లు కలిశారు. అలాగే తెలుగుదేశానికి 10 మంది, అలాగే వైసీపీ నుండి 10 మంది మద్దతు ఇచ్చారు. కాబట్టి ఖచ్చితంగా ఇక్కడ తెలుగుదేశం పార్టీ చైర్మన్ అనేది ఎవరు అనేది ఇక్కడ ఉత్కంఠంగా ఎప్పుడు జరగబోతుంది, అసలు ఎవరిని వరించబోతుంది? ఇక్కడికైతే మాత్రం వైసీపీకి అయితే మాత్రం గట్టి షాక్ ఇచ్చినట్టుగా తెలుస్తూ ఉంటుంది. ఇక్కడ తలాపుడుగులు అవుతూ ఉన్నారు. ఒక పక్క వైసీపీలో ఉన్న నాయకులందరూ కూడా, పెద్ద పెద్ద వాళ్ళందరూ కూడా ఇక్కడ ఏ విధంగా చేజెక్కించుకోవాలి, దీన్ని చేజెక్కించుకొని దీన్ని అసలు ముందుకు వెళ్లకుండా ఎన్ని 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 అస్త్రాలు విభించినా సరే కనీసం కూడా అక్కడ ఉన్న వైసీపీ కౌన్సిలర్లే ఇక్కడ గతంలో జరిగిన మున్సిపల్ చైర్మన్ యొక్క వైఖరికి, పోకడికి, పట్టణ అభివృద్ధికి పూర్తి స్థాయిలో వ్యతిరేకంగా ఉన్నారు. అయితే అతను ఎప్పుడు కూడా ఎన్నికల్లో కానీ క్రియాశీలకంగా కనిపించింది లేదు, చేసింది లేదు. అలాంటి వాళ్ళకి పట్టం కట్టారు, మమ్మల్ని పక్కన పెట్టారు. కాబట్టి ఖచ్చితంగా ఇక్కడ కూటమి ప్రభుత్వంలో బొబ్బిలి యొక్క అభివృద్ధి కోసమే మేము అందరూ కూడా మార్పు చేయడం జరుగుతూ ఉందని ఇక్కడ కౌన్సిలర్లు అందరూ చెప్తూ ఉన్నారు. అయితే దీనికి ఎప్పుడా అనేది ఇప్పుడైతే క్లియర్ కట్గా తెలిసింది. బొబ్బిలిలో అయితే మాత్రం రాజకీయం వేడెక్కింది, దానికి కూడా బొబ్బిలి రాజకీయం కూడా తెరదించింది అన్నట్టుగా మనకి కథనంలో తెలుస్తూ ఉంది. అయితే ఎవరు రేపు చైర్మన్ అనేది కూడా కొద్ది రోజులు తెలియబోతుంది. చూస్తూ ఉండండి MV NEWS. నేను మీ ఎంవి నాయుడు.